మార్కు సువార్త 10వ అధ్యాయము 1వ వచనం నుంచి 12వ వచనం వరకు. యేసు ఆ స్థలమును వీడి యొర్దాను నదికి ఆవలనున్న యూదయ ప్రాంతమును చేరెను. జనులు గుంపులుగా ఆయనను చేరి వచ్చిరి. అలవాటు ప్రకారము ఆయన వారికి బోధించుచుండెను. పరీక్షార్థము పరిసయ్యులు ఆయన యొద్దకు వచ్చి, భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని ప్రశ్నించిరి. అందుకు యేసు, మోషే మీకేమి ఆదేశించెను అని తిరిగి ప్రశ్నించెను. విడాకుల పత్రం రాసి ఇచ్చి భార్యను పరిత్యజింప తగునని మోషే ఆదేశించెను అని వారు సమాధానం ఇచ్చిరి. అందుకు యేసు, మీ హృదయ కారుణ్యము బట్టి మోషే ఇట్లు ఆదేశించెను. కానీ సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషుడిగా సృజించి ఉన్నాడు. ఈ కారణం వలననే పురుషుడు తల్లిదండ్రులు వీడి తన భార్యకు హత్తుకొని ఉండెను. వారిరువురు ఏక శరీరులై ఉందురు. కనుక వారు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉన్నారు. దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదని యేసు వారితో పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు మీకు స్తుతి కలుగును గాక. ప్రార్థన. స్తుతి స్తోత్రం యేసయ్య, మీకే ఘనత మహిమ. ఈరోజు ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు దేవా. ఈరోజు మమ్మల్ని మీ చల్లని రెక్కలందు కాపుదలుంచినందుకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రాలు ప్రభువా. అలాగే రాబోయే రోజులను కూడా మా తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి అని వేడుకుంటున్నాము తండ్రి. ఈ మనవులన్నీ మా నాథుడైన యేసుక్రీస్తుని అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.